పొద్దున్న లేసి ఏంద్ర జనాలు చేసేదంటే ఓన్లీ ఫోటోషూటే కనిపిస్తుంది. అక్కడ ఏదిది? ఇక్కడ అమ్మాయి అబ్బాయి నేలలో కెమెరా గుచ్చి ఏదేదో చేసుకుంటున్నారు బాబు. పోనీ ఇక్కడేం చేస్తున్నారా అంటే ఆ ఎల్లో అమ్మాయి రకరకాలుగా పోజులు ఎత్తుంది, ఆడేమో తీసి తీసి అలసిపోతున్నాడు. ఇంకా ఈ టోపీ పిల్ల, ఇదే కథ ఉంది. ఇంకేమున్నాయి? ఓ ఇక్కడ ఈ పొట్టి పిల్ల కూడా ఫోటోలు తీయటానికే ఉంది. నేను మాత్రం ఏం చేస్తాను, నేను కూడా వెళ్ళి ఫోటోలో తీసుకుంటా. రోడ్డు మాత్రం అప్రోచ్ రోడ్, ఇది బీచ్కి వెళ్ళడానికి చాలా ఘోరంగా ఉన్నట్టుంది. మధ్య దారిలో ఇదొక ప్రాపర్టీ, బీచ్ ఫేసింగ్ బాగుంది. పేరే బ్లాక్ బీచ్, ఎందుకు బ్లాక్ ఉందానా? ఇంగ్లీష్లో ఏదో రాసింది, కృష్ణ తీర్థం. ఇప్పుడు అర్థమైంది. క్లోజప్ ఇస్తా. ఇల్లే ఆ జంట. ఇంకా పచ్చటి ఆకా ఓ సారీ పెద్ద ఆకాశం. ఏ ఎల్లో డ్రెస్ పాప ఇంకా అవ్వలేదు వెళ్దే ఫోటోలు దిగడం. ఓకే, ఈడేదో చూపెత్తున్నాడు, హార్ట్ పెట్టమంటున్నాడు, పెట్టేసేయ్. ఫ్యాషన్ అయ్యి అంటున్నామా, మనకెందుకులే కుర్రాళ్ళు కుర్రాళ్ళు ఆటగాళ్ళు. ఓ that's it. మనం బీచ్ చూద్దాం. ఇంకా ఇలా జల్లలిచ్చుకుంటారా, ఏమందంగా ఉంటుందిరా. వీడ్రా మనిషి అంటే. కృష్ణా బీచ్ లో శుభ్రంగా కూర్చొని యోగా చేసుకున్నాడు కృష్ణుడిలాగా. మస్తు భయ్యా, సూపర్ రా. యంగ్ డాడీ అంటావా? మీ మనకెందుకులే. ఈ పిల్ల కూడా మనకులాగే సోలోనా? కాదు కాదు, జనాల దగ్గర పెట్టింది. కానీ లుక్స్ లైక్ సోలో. ఓకే, ఏదో ఒక సోలో కుక్క నాకులాగే. అడిషనల్లీ ఈడు సోలో అంటే దుఃఖి ఆత్మ. బోర్డు ఉంది ఏంటది? Danger area, don't take bath here. Bath ఎవరు చేస్తారు? ఊరికనే నుంచొని దేకుదాం, తప్పేంటి? కొద్దిగా డెప్త్గా కనిపిస్తుంది. సో యా, రెస్పాన్సిబుల్గా ఉండండి పీపుల్, don't take bath అని చెప్తున్నారు కదా. అరే అరే చారి రికార్డ్ చేసుకోరా. నా కోసం నడిచేటి నాకొక బాయ్ ఫ్రెండ్ కావాలి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే అంత సోలో అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు సోలో అబ్బాయిల కన్నా. దేశం బాగా అభివృద్ధి చెందుతుందిరా దాసు. ఒక ఫ్యామిలీ రివర్స్ లో నడుస్తూ నాట్యం చేస్తున్నట్టుగా ఉన్నది. ఏంటో మరి ఇది. రాత్రి తాగింది ఇంకా దిగలేదేమో.
నేను వచ్చి ఇంతసేపు అయింది, కాళ్ళే తడపలేదు. మళ్ళీ ఆశలు మాత్రం సర్ఫింగు, స్నార్క్లింగు ఏంటేంటో చేయాలని కోరికలు. కాళ్ళే తడపలేదు. చేద్దాంలే, బోల్డంత టైం ఉంది ముసలవటానికి. ఏం చేయదు, ఊరికనే కూర్చొని అట్లా అలలు చూస్తా, ఆకాశాన్ని ఆస్వాదిస్తా, జీవితంలో చేసిన తప్పులన్నిటిని ఏమంటారు అంగీకరిస్తూ అట్లా సాగిపోదాం. That's all, friends. Have a great day. Just just take some time for yourself. Enjoy.